Okay. Okay. Thank you. పోన్లే బాలేనప్పుడు ఎందుకులే. ఇంకేంటి సంగతి? ఏం లేదు. బానే ఉన్నా. బానే ఉన్నా. నువ్వు సైంటిస్ట్‌లా కనిపెడతావు మనుషుల్ని ఏంటో మరి. అవును. అవును సంతోష్. నిన్న వినీత్ వచ్చాడు ఫస్ట్. వినీత్ వచ్చాడు, కాసేపు ఉన్నాడు. తిన్నావంటే తినలేదన్నాడు. తర్వాత తింటా అన్నాడు. ఎళ్ళి తినేసిరా అంటే తర్వాత ఎళ్తా అన్నాడు. ఏమైందో సడెన్‌గా ఎళ్ళిపోయాడు. మళ్ళీ వస్తాను ఆంటీ అని. మరి రాలే మార్నింగ్. చూసాను చూసాను ఇంక రాలేదు. మీరు అందరూ పోట్లాడుకుంటున్నారు కదా! అలా వింటున్నాను. ఏం లేదు. ఏం లేదు. బాలేదు ఒంట్లో నైటు. తల జలుబు, తలనొప్పి, తర్వాత నైట్ నిద్ర పట్టలేదు తల, అందుకే నీరసంగా ఉంది. ఎవరిలు అమ్మమ్మ అంటున్నారు. Hi hi Shiva. Shivasai, hi, good morning. తిన్నావా? ఏం రావట్లేదు సాయి? ఏం అవ్వలేదమ్మా, ఇంట్లోనే కొద్దిగా బాగాలేదు. ఏమీ ఆలోచించలే. నేను ఎందుకు ఆలోచిస్తాను? Shivasai hi, good morning. Breakfast చేసావమ్మా? ఏంటి రావట్లేదు సాయి? ఏంటి రావట్లేదు? రామాంజనేయులు గారు హాయ్ అండి. Hi, good morning. Good morning అండి. సాయి లైక్ ఇయ్యమ్మా. శివసాయి లైక్ ఇవ్వు, లైక్. రామాంజనేయులు గారు బ్రేక్ఫాస్ట్ అయ్యిందా?
సంతోష్ ఉండు సంతోష్, వెళ్ళిపోకు. నేనుండి కాసేపు ఉండొచ్చు కదా! ఎందుకు వెళ్ళిపోతావు? బోర్ కొట్టేస్తుంది. రామాంజలి గారు బ్రేక్‌ఫాస్ట్ అయిందా? ఇతను ఒకటమ్మ తల్లి 10 సార్లు అడగాలి. రిప్లై ఇవ్వరు, ఏమి ఇవ్వరు. అడిగి అడిగి నీరసం వస్తుంది ఇతనికి. లైక్ కూడా ఇవ్వరు ఆయన. అడిగినా కూడా ఇవ్వరు. సాయి లైక్ చెయ్యు. ఏ శివసాయి లైక్ ఇచ్చెళ్ళు. లైక్ ఇవ్వు. లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతావా ఏంటి? బాయ్ చెప్తున్నావు. లైక్ ఇయ్యి ఫస్ట్. లైక్ ఇవ్వాలి కదా రాగానే. అడగాలేంటి? ఓకే. ఓకే. ఏంది లైక్ రాలేదు. ఓకే. ఓకే. వచ్చింది. Thank you. Current పోయింది. ఏ వెళ్ళిపోతున్నావు అప్పుడే ఉండు. నువ్వేంటి మీరు అనొచ్చు కదా! నువ్వు తిన్నావా ఏంటి? రామాంజలి గారు ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు మీరు లైవ్‌కి? 3 డేస్ నుంచి వస్తున్నారా? 3, 4 డేస్ నుంచి వస్తున్నారా నా లైవ్‌కి? నువ్వు అలా అంటారేంటి నువ్వు? అది ఇది అలా అనకండి. నాకు ఇష్టం ఉండదు. నేను మీరు తిన్నారా అనేటప్పుడు మీరు తిన్నారా అనొచ్చు కదా! నువ్వు తిన్నావా ఏంటి? మిస్ you. Miss you అమ్మా. ఓకే. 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 వస్తూ ఉండు శివ. ఆ! పోనీలే. మళ్ళీ వస్తదిలే. శివ వస్తూ ఉండు. ఎందుకు రావట్లేదు? పడుకో నాన్న. పడుకో. ఓకే. ఓకే. పనుందా నీకు?
మాకు మా డబ్బులు.